రామాయంపేట మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి మహాపడిపూజను అంగరంగ వైభవంగా నిర్వహించిన రాజేందర్ గుప్తా. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని హరిహర సుత అయ్యప్ప స్వామి దేవాలయంలో మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. 41 రోజుల పాటు దీక్ష తీసుకున్న కాట్రియాల గ్రామ బీఆర్ఎస్ నాయకులు రాజేందర్ గుప్తా ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక మున్సిపల్ చైర్మన్, అయ్యప్ప దేవాలయ కమిటీ వ్యవస్థాపకులు పల్లె జితేందర్ గౌడ్ చేతుల మీదుగా అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమం నిర్వహించి భక్తి గీతాలు, భజన కీర్తనలతో అయ్యప్ప దేవాలయం మారుమ్రోగింది. అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు పద్మా దేవేందర్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి పాల్గొని స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో వారు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీసుకోండి స్వామి. మేడం ఒక్కసారి ముందు రండి, ఒక్క ఫోటో
వస్తుంది అందరి.
కరుణించప్ప
ఆవు పాలు తెచ్చామయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప ఆవు పాలు తెచ్చామయ్య అయ్యప్ప, అప్ప నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. ఎవరికయ్యా అభిషేకం? శాస్తాకయ్యా పాలాభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప, అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధి అయ్యప్ప, నీకు అమృతాభిషేకమయ్యా అయ్యప్ప. ఎవరికయ్యా అభిషేకం? అయ్యా అమృతాభిషేకం. ఎవరికయ్యా అభిషేకం? శాస్త్రాకయ్యా అమృతాభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆనందమానందమాయనే మన ఆనందమానందమాయనే మన అయ్యప్ప అభిషేకమాయనే. ఆనందమానందమాయనే మన అభిషేకమాయనే మన అయ్యప్ప అభిషేకమాయప్ప.
ఆయతనే
శరణమయ్య శరణమయ్యప్ప.
హరిహర సుతనే
శరణమయ్యప్ప.
మహాగణపతి భగవానియే స్వామి శరణం, భగవత్ శరణం,
శరణమయ్యప్ప. స్వామి శరణం, భగవాన్ శరణం,
భగవతం
పాదం,
స్వామి పాదం,
అయ్యప్ప పాదం,
స్వామి అప్ప,
అయ్యప్ప
కరుణించప్ప,
అయ్యప్ప
నీకే దిక్కు
అయ్యప్ప
స్వామియే, అయ్యప్పో,
అయ్యప్ప స్వామియే
స్వామియే, అయ్యప్పో,
అయ్యప్ప స్వామియే అయ్యప్ప
స్వామియే, అయ్యప్పో.
సన్నిధిలో అభిషేకం అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం. పుట్టతేనె తెచ్చమయ్య అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. పుట్టతేనె తెచ్చమయ్య అయ్యప్ప, అయ్యప్ప. పుట్టతేనె తెచ్చమయ్య అయ్యప్ప, అయ్యప్ప. పుట్టతేనె తెచ్చమయ్య అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. ఎవరికయ్యా అభిషేకం? శాస్తాకయ్యా తేనాభిషేకం. ఎవరికయ్యా అభిషేకం? శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పంచదార తెచ్చమయ్య అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకం అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప. గణేశ శరణం శరణు గణేశ,
మూషిక వాహన శరణు గణేశ,
మూషిక
ముని జన వందిత శరణు గణేశ,
ముని జన శరణు గణేశ,
పార్వతి నందన శరణు గణేశ,
పార్వతి నందన శరణు గణేశ,
పార్వతి నందన శరణు గణేశ,
పార్వతి నందన శరణు గణేశ,
పాప సంహార శరణు గణేశ,
పాప సంహార శరణు గణేశ,
పాప సంహార శరణు గణేశ,
పాప సంహార శరణు గణేశ,
లంబోదరణే లంబోదరణే శరణు గణేశ,
లంబోదరణే శరణు గణేశ,
లడ్డూ ప్రియనే శరణు గణేశ,
లడ్డూ ప్రియనే శరణు గణేశ,
లడ్డూ ప్రియనే శరణు గణేశ.
లడ్డూ ప్రియ పాలాభిషేకం సన్నిధిలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, పెరుగాభిషేకమయ్య అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చామయ్య అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప, పెరుగాభిషేకమయ్య అయ్యప్ప. అభిషేకం అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధి అభిషేకమయ్య అయ్యప్ప. ఆవు నెయ్యి తెచ్చమయ్య అయ్యప్ప, అభిషేకమయ్య అయ్యప్ప.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం, అభిషేకమయ్యా అయ్యప్ప, పుట్టదే అభిషేకం ఎవరికయ్యా అభిషేకం. ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకమయ్యా అయ్యప్ప, ఎవరికయ్యా అభిషేకం, అభిషేకం ఎవరికయ్యా అభిషేకం, శాస్త్రయ్యా శాస్త్ర సన్నిధిలో అభిషేకమాయనే, ఆనందమానందమాయనే, అభిషేకమాయనే, ఆనంద.
అయ్యప్ప స్వామి ఆలయంలో పడిపూజ జరిగింది. రామాయంపేట పట్టణంలోనే అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం. ఈ ప్రాంతంలో కూడా మరి అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం రామాయంపేటలో ఉంది. రామాయంపేట ఆలయంలో మరి అనేక మంది భక్తులు తమ యొక్క కోరికలు తీర్చుకుంటూ అయ్యప్ప స్వామి మాల వేసుకొని 40 రోజులు కఠినమైన దీక్షను పాటిస్తూ శబరిమల వెళ్ళి వస్తూ ఉంటారు. మరి ఇక్కడ చాలా మంది భక్తులు కూడా తమ వంతు కర్తవ్యంగా దాన ధర్మాలు చేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు తాత్యాల గ్రామస్తులు మరి వాళ్ళ అక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని, పడిపూజను కూడా నిర్వహించడం జరిగింది. మరి అయ్యప్ప స్వామి అందరినీ బాగా చూసుకోవాలని, రైతాంగాన్ని అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ముందంజ నడిపించే విధంగా అయ్యప్ప స్వామి కరుణా కటాక్షలు అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ అభివృద్ధిలో గతంలో కూడా నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు మరి అనేక కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఆలయంలో కూడా మా వంతు కర్తవ్యంగా, మా వంతు బాధ్యతగా ఈ ఆలయ అభివృద్ధిలో పాల్గొనడం జరిగింది. తప్పకుండా మా నాయకులు కూడా అందరూ కూడా ఇక్కడ ఈ ఆలయ అభివృద్ధిలో కూడా పాల్పంచుకుంటూ ఉన్నారు. అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూనే మరి భక్త గణాన్ని కూడా తయారు చేసి ఇక్కడ అయ్యప్ప మాలలు ధరించే విధంగా, ఇక్కడే భోజన కార్యక్రమాలు చేసే విధంగా, నిత్యాన్నదానం జరిగే విధంగా కూడా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. మా జితేందర్ స్వామి ఆలయ వారి నాగరాజు గారి ఆధ్వర్యంలో అనేక మంది భక్తులు ఇక్కడ మాల ధరిస్తూ వస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా శుభాకాంక్షలు, వారందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా రాబోయే కాలంలో ఈ ఆలయ అభివృద్ధికి మరింత అభివృద్ధి జరిగే విధంగా మా చేదోడు వాదోడుగా మా వంతు సాయంగా తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
రామాయంపేట అయ్యప్ప మందిరం 11వ సంవత్సరం నడుస్తుంది స్వామి. 11 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంతోమంది భక్తులు వచ్చి, సివిల్ వచ్చి రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది స్వామి. ఈ 60 రోజులు అన్నదాన కార్యక్రమంలో అందరు పాల్గొంటారు స్వామి. ఇక్కడ రోజు నిత్య పూజలు జరుగుతాయి స్వామి. రోజు 5 గంటల నుంచి 8 గంటల వరకు హోమం ఉంటుంది, అభిషేకం ఉంటుంది, అయ్యప్ప అభిషేకం ఉంటుంది, శివుడి అభిషేకం ఉంటుంది, స్ఫటికలింగానికి రుద్రం ఉంటుంది, హోమం ఉంటుంది. రోజు ప్రతిరోజు పూజలు ఇక్కడ జరుగుతున్నాయి స్వామి. సివిల్ స్వాములు అందరూ కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ సహకారంతో మేము రోజు రోజు 11 సంవత్సరాల నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా అంటే డెవలప్ అవుతుంది స్వామి టెంపుల్. ఇంకొక 2 సంవత్సరాల్లో పూర్తి పూర్తి స్థాయికి వస్తుంది. ఇప్పుడు ఇంకా ఒక 80% పని అయింది, ఇంకా 20% అయ్యప్ప మందిర పనులున్నాయి స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
అయ్యప్ప సేవా సమితి రామాయంపేట మా గురుస్వామి పల్లె జితేందర్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించినాం. ప్రతి సంవత్సరం ఏదో ఒక వర్క్ చేస్తూ అభివృద్ధి చేస్తున్నాం స్వామి. మండల కాలంలో ప్రతి సంవత్సరం ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుంది. స్వాములే కాకుండా హైవే ఉంది కాబట్టి హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వరకు నేషనల్ హైవేలో వెళ్ళే ప్రతి స్వాములతో పాటు సివిల్ కూడా వచ్చి ఇక్కడ భిక్ష చేస్తారు. ప్రతి సంవత్సరం నిత్యాన్నదానం ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మా రామాయంపేట పట్టణ దాతల సహకారంతో ఈసారి కూడా మళ్ళీ ఒక పని పెట్టుకున్నాం. ఇక్కడ టైల్స్ అన్ని ముందు ముందు ఇంకా చాలా పనులు స్వామి. ప్రతి దాతలు అయ్యప్ప స్వామి భక్తులు ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించాలని కోరుతూ స్వామి శరణమయ్యప్ప.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.